Piece of advice is coming from an experienced project manager. Hi, welcome to TeluguTalksAmerica. నాసాలో ఒకసారి అక్కడున్న జానిటర్ని ఒక జర్నలిస్ట్ ఇంటర్వ్యూ చేస్తున్నాడు. నీ జాబ్ ఏంటి అని అడిగాడు. సో అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, జానిటర్ అంటే బై the way cleaning టీంలో బండలు తుడుస్తూ ఉంటారు కదా వాళ్ళు అనమాట. సో అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేశారంటే క్లీనింగ్ అని చెప్తాడని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఇంట్రెస్టింగ్లీ ఆ జానిటర్ తను ఇచ్చిన రెస్పాన్స్ని చూసి చాలామంది అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. తను ఏం చెప్పాడంటే, "I help the team put man on the moon" అని చెప్పాడు. అంటే హ్యూమన్ బీయింగ్, ఒక మనిషిని మూన్ మీదకి పంపించడానికి పనిచేసే టీంకి నేను హెల్ప్ చేస్తాను అని చెప్పాడు. మీరు ఒకసారి ఆలోచిస్తే అతను చెప్పింది 100% కరెక్ట్. సో దీనివల్ల మనం నేర్చుకునేది ఏంటంటే, మనం ఏ వర్క్ చేసినా మనం we should not go by the title. టైటిల్ని బట్టి వెళ్ళకూడదు. మనకున్న నాలెడ్జ్ అండ్ ఎక్స్పోజర్ని కరెక్ట్గా ప్రొజెక్ట్ చేసుకోగలగాలన్నమాట. అప్పుడే దానికి విలువ పెరుగుతుంది, మనకి సెల్ఫ్ ఎస్టీమ్ ఉంటుంది. లేకపోతే మనం ఆపర్చునిటీస్ని గ్రాబ్ చేయలేము. సో ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక data analyst, business analyst or tester ఒక డొమైన్ మీద, లైక్ రీటైల్ లేకపోతే ఫార్మస్యూటికల్, లైఫ్ సైన్సెస్, లేకపోతే పేషెంట్ డేటా మీద వర్క్ చేస్తున్నారు, లేకపోతే సమ్ అదర్ కమర్షియల్ క్లయింట్కి, పబ్లిక్ క్లయింట్కి, డిఫరెంట్ డొమైన్స్లో వర్క్ చేస్తున్నారు. సో దాంట్లో మీ రోల్ మీద ఒక్క దాని మీద ఫోకస్ చేయకుండా మీరు కనుక overall project goal, overall domain goals, ఆ పెద్ద టీంలో మీ రోల్ ఏంటి, మీరు ఏం కాంట్రిబ్యూట్ చేస్తున్నారు, అది దేనికి ఎలాంటి అవుట్కమ్స్కి హెల్ప్ చేస్తుంది అని మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకోగలగాలి ఆర్ ప్రొజెక్ట్ చేసుకోగలగాలి. అలా మీ ప్రొఫైల్ని బిల్డ్ చేసుకోవాలి, నెట్వర్కింగ్ క్రియేట్ చేసుకోవాలి. దాని ద్వారా మీరు ఎండ్లెస్ ఆపర్చునిటీస్ని చేదక్కించుకోగలుగుతారు. I hope it helps. This small piece of advice is coming from an experienced project manager. ఒకవేళ కనుక మీకు ఈ కంటెంట్ నచ్చితే please consider liking, subscribing to TeluguTalksAmerica. Thank you.